మీ యొక్క పరిచయము, మీ పుట్టు పూర్వోత్తరాలు, మీ ఊరు, మీ సొంత ఊరు ఎక్కడ?
మాది మెదక్ జిల్లా. దేవుని బిడ్డలారా, ఈ సాక్ష్యాన్ని నేను ఎందుకు చెప్తున్నా అంటే, దేవుడు మారు మనసు పొందడానికి దేవుడు కృప చూపించి
నుంచి మీ విశ్వాస జీవితం ఎలా ఉంది?
అప్పటి నుంచి ఇంకా అలాగే ఆ యొక్క చర్చిలో కూడా చిన్న చిన్న ప్రేయర్స్కి నేను వాక్యం చెప్పడం మొదలుపెట్టాను. అబ్రామ్ పాస్టర్ గారు అని, అబ్రామ్ పాస్టర్ గారు వారు పాస్టర్గా ఉండేవారు.
ఆ రౌడీజాన్ని అప్పటికి ఆపేసి ఇంకా దానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. మళ్ళీ మళ్ళీ
ఇంకా దాని జోలికి ఎప్పుడు నేను వెళ్ళలేదు. మళ్ళీ రౌడీజం ఎవరైతే నాకు ఎవరైనా బండి గుద్దిపోతే నన్ను క్షమించు బ్రదర్, సారీ అని నేను చెప్పేవాడిని.
ఈ పాత జీవితం, గత జీవితాన్ని బట్టి చాలా అవమానాలు పొంది ఉంటారేమో నేను అనుకుంటున్నాను. దానికి మీరేమంటారు?
చాలా అవమానాలండి.
ఈ పరిచయాన్ని దీవించి ఆశీర్వదించారు.
ఆమె.
ఆమేన్.